జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మరి వారు ఇచ్చిన కో అయితే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు మనకి ఇవ్వటం జరిగిందంటే ఒక్కసారి ఆలోచన చేయండి. అక్కడంటే మనల్ని చాలా చులకనగా సంఘంలో చాలా తక్కువగా ఆయన మాట్లాడినప్పుడు కూడా మాటలు చూస్తే అసలు చంద్రబాబు నాయుడు గారు అసలు అంత అనుభవం అంత ఇదేనని చెప్పుకోవడమే కానీ పెద్దలు మాట్లాడినప్పుడు వారు ఎలాంటి పరిస్థితి వాళ్ళు డైరెక్ట్గా వారు తెలుసుకున్నారు, వారు చెప్తున్నారు. కానీ వారి మాటల్లోనే ఈవెన మెకానికల్ చేసుకునేవారు, మాంసం కొట్టేవాళ్ళు, వాళ్ళ గురించి పట్టించుకునే రిజర్వేషన్ ఏంటి, వాళ్ళు ఆ స్థాయిలో ఉండాలి కానీ పై స్థాయికి రావడం ఏంటనేసి అని మాట్లాడే అటువంటి మాటలు ఏమైనా ఏమైనా ఆయనకి అసలు ఉందా లేదా, ధీమా ఖరాబ్ అయిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు భారతదేశం ఒక ఇంజిన్ అయితే ఆ ఇంజిన్ నడిపించడానికి సరైన మెకానిక్ అంటూ లేకపోతే ఆ దేశం అంతా అల్లకోలం అయిపోద్దనే మాట ఇవాళ మోడీ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు అందరికీ తెలియాల్సిన పని ఉంది. ఈరోజు మెకానిక్లైన వాళ్ళు హింస వాళ్ళు తులనాడుతారా ఏమనుకుంటున్నారు? మనందరం కూడా ఒక సమైక్యతతో ఐక్యతతో ఏ కార్యక్రమం చేసినా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకొని చేసుకునే అటువంటి సంస్కారవంతులు. వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి పెద్దలు అన్నట్టుగానే వారి మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయో, వారి మాటలు ఎక్కడి నుంచి వచ్చాయో ఈరోజు అధికారంలో రాగానే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తారట. గతంలో ఇలాగా అన్నప్పుడు సచార్య కమిషన్ ఏదైతే ఉందో రాజేంద్రనాథ్ గారు పెట్టింది, దాంట్లో డెబ్బై రెండు అంశాలు ఉంటే మీరు వాటిని ఇంప్లిమెంట్ చేయాలంటే పార్లమెంట్లో గట్టిగా లేవనెత్తి వాటి అన్నింటినీ కూడా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే చాలా వరకు ముస్లిం పెద్దలందరినీ కూడా ఆ రోజు ఆ జేఏసీని అందరు పిలిపించి మాట్లాడి సుమారు నాకు తెలిసి అరవై ఏడు అంశాలు క్లియర్ చేశారు. ఆ కమిషన్లో కూడా నా కమిటీలో కూడా నన్ను కూడా పంపించారు. అంటే చెప్తున్నాను, అలాగా అది ముస్లిం చట్టమేనా, హిందువులు కూడా లేవనెత్తింది కాబట్టి ఆవిడ కూడా వెళ్ళి మాట్లాడమనండి అనేవారు. అంటే ఏవో రెండు మూడు అయితే ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు ఇంకా ఒక కొత్త కమిటీని కూడా వేశారు. ఆ కమిషన్ ద్వారా దాన్ని కూడా చర్చించి డబ్బులు వేసే ముఖ్యమంత్రి గారు మనకి ఎక్కడైనా దొరుకుతారా ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఇంటి దగ్గర ఉండేటప్పుడు కూడా పిల్లవాడికి కావలసిన పౌష్టికాహారం, కావలసిన చిన్న చిన్న అవసరాలు కూడా ఇవాళ తల్లి నా దగ్గర డబ్బులు లేవు అనే బాధపడకుండా ఇవాళ అక్క చెల్లెమ్మ అకౌంట్లో ఇస్తూ ఈరోజు చేస్తున్న కార్యక్రమం. వారు ఆర్థిక విప్లవాన్ని తీసుకొచ్చారు. ఈరోజు ఉన్న సంఘాలన్నింటినీ బలోపేతం చేయడంతో పాటు సున్నా వడ్డీకే వీళ్ళ రుణాలు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఈవేళ మూడు లక్షల వరకు మరి కొత్త మేనిఫెస్టోలో సున్నా వడ్డీకే రుణాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేశారు.
ఇల్లు లేకపోతే ఇల్లు ఇవ్వడం, ఏదైనా ఒక ఇల్లు ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా, లేదా ఇల్లు పట్టా ఇచ్చినా, ఇవన్నీ కూడాను అక్క చెల్లెం పేరిటే ఇవ్వాలి. ఎందుకంటే మహిళలకి ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు నెలవుంటారు, కొలువుంటారు అంటారు. ఈరోజు మహిళకి మనం గౌరవిస్తే ఆ కుటుంబానికి అంతా గౌరవించినట్టుగా ఉంటుంది. ఆమెకు ఒక ఆత్మస్థైర్యం, ధైర్యం ఈరోజు జగనన్న ప్రతి ఒక్కరికి కల్పించిన కార్యక్రమం ఈరోజు చేస్తున్నారన్నది మన అక్క చెల్లెమ్మలందరూ కూడా ఒకసారి గుర్తించాలి. ఈరోజు ఏ కులం చూడలేదు, ఏ మతం చూడలేదు, ఏ ప్రాంతం చూడలేదు, ఏ పార్టీ చూడలేదు. ఎవరు ఏది పెట్టుకున్నా సరే అర్జీకి ఈరోజు వాళ్ళ అర్హతే ఉందంటే వెంటనే ఇచ్చేయడమే. పెన్షన్ తెచ్చుకున్నా, లేకపోతే ఇంకొకటి తెచ్చుకున్నా, ఇల్లు కావాలనుకున్నా, లేకపోతే రుణం కావాలనుకున్నా, వారు చదువుకోవాలనుకున్నా వారందరూ కూడా ఈవేళ అందుబాటులో ఉండే విధంగా ఇస్తూ, మన పిల్లడు కాలేజీకి వెళ్తే కాలేజీలోని ఈరోజు వారికి స్కాలర్షిప్లు, వసతి దీవెన, విద్యా దీవెన నేరుగా అవన్నీ పంపించేది. ఎవరికైనా ఒక రూపాయి అయినా మనం ఎవరికైనా లంచం ఇస్తున్నామమ్మా? లేదంటే చెప్పాలి మరి మా అక్క చెల్లెములు. లేదు అనే చెప్పాలి. లేదు, కరెక్టే, ఈరోజు లేదు. అదే చంద్రబాబు నాయుడు గారి పాలనలో చూశారు జన్మభూమి కమిటీలు దాచుకోవడం, దోచుకోవడం, డబ్బులు ఇస్తే కానీ పెన్షన్ పాపం ఆ రోజు ఇచ్చిన పెన్షన్ రెండు వందల్లో కూడా వంద రూపాయలు తీసేసుకొని వంద రూపాయలు ఇచ్చేవారు. అది పాపం ఒక పెన్షన్ కావాలంటే ఇంకొకరు ఎవరో కాలం చేస్తే కానీ అది ఖాళీ అయితే కానీ ఈ పెన్షన్కి జన్మభూమి కమిటీ రికమెండేషన్ అయితే కానీ ఆ పక్కన కూడా పచ్చ చొక్కావో పచ్చ చీర కట్టుకుంటే కానీ ఆ ఇంటికి వచ్చేది కాదు. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? అది కాదు. మనందరికీ జగన్ అని చెప్పారు, మనం సేవ చేద్దాం, జగనన్నకి అందరూ అండగా ఉండి ఈవేళ ఓటేసి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తెచ్చుకోవాలి. కానీ పొరపాటున మళ్ళీ కొంగ జపం చేసిన చంద్రబాబు నాయుడు దరి చేరనివ్వకూడదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదమ్మా ఒంటి ఒంటికాల కొంగ కాదంటే అర్థమైందా? అందుకని అంటున్నాను. ఇంకొకటి, మనకు మేనిఫెస్టోలో ప్రధానంగా ఈరోజు ఏదైతే పరిపాలనా రాజధాని తీసుకురావాలనుకున్నారో, పరిపాలనా రాజధాని తీసుకొస్తేనే మన ప్రాంతం విశాఖపట్నం మహానగరంగా మారుతుంది అంటున్నారు. నిన్నొచ్చి మోడీ గారు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి, మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. Is of doing లో ఈరోజు నంబర్ వన్ గా మనకి నిలబడింది. ప్రతి సంవత్సరం కూడా రాష్ట్రంలోని ఆంధ్ర రాష్ట్రం, అన్ని రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రమే the best one అనుకొని ఏ విధంగా ఇచ్చింది.